హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ముగ్గురాయి తవ్వుకోవడానికండి. మనం పొద్దున్నే వాకిట్లో ముగ్గేస్తాం కదా, ఆ ముగ్గురాయి తవ్వుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేము బయట అయితే ముగ్గురు ముగ్గు కొనుక్కోము, మేమే మా సొంతంగా తయారు చేసుకుంటాము. ఇదేనండి ముగ్గు రాయి దొరికే క్వారీ. ఇదైతే ఒకప్పుడు మెట్ల రాయి దొరికేది దీంట్లో, ఇప్పుడైతే కాదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ముగ్గు అయితే తవ్వుకుంటున్నాము. ఇల్లు కట్టుకునే వాళ్ళైతే తవ్వుకుంటారు మెట్ల రాయి. ఇప్పుడు ఎవరో ఎవరో కావాల్సిన వాళ్ళు తవ్వుకుంటారు. మనమైతే ముగ్గురాయి తవ్వుకుందాం. ఇదేనండి ఆ గొయ్యి, చిన్న గొయ్యి ఉంది. మా ప్రాంతంలో ఎవరికి ముగ్గురాయి కావాలన్నా ఈ క్వారీకే వస్తారు. ఊర్లో అందరు ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు. ఇప్పుడైతే ముగ్గురాయి అయితే ఇది తవ్వుకుందాము.
వెనక్కి వెళ్ళిపోయి తీయాలి.
చాలా గట్టిగా అయితే ఉంటుంది, అది తొందరగా తెగదు. గడపారతో అయితే ఇలా పొడిచినా తెగదు, చిన్ని చిన్ని పీసెస్గా వస్తుంది. చాలా కష్టపడాలి, చేతులకైతే బొబ్బలు కూడా అవుతాయి. ముగ్గురు ఆయన అయితే ఎలాగైతేనే కష్టపడి తవ్వేసుకున్నాం. బేసిన్లోకి అయితే ఎత్తేస్తాము. అది బేసిన్ అయితే నిండిన తర్వాత మళ్ళీ బకెట్ కూడా నింపాలి కదా, దానికోసం కూడా కొంచెం కష్టపడాలి. తవ్విన దాన్ని జల్లెడ పడదాం అనుకున్నాము, కానీ ఆ జల్లెడ కూడా చిరిగిపోయింది. పాపం వీడియో తీస్తున్నారు అనేసి నా ఊళ్ళని ఆపేసుకున్నారు. వాళ్ళకి నవ్వు వస్తుంది కానీ ఆపేసుకున్నారు. జల్లెడైతే చిరిగిపోయింది కదా, తవ్విన ముగ్గురాయి అంతా ఒక బేషన్లోకి అయితే ఎత్తేసుకుంటున్నాము. ఎత్తేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ముగ్గు తయారీ విధానం అయితే చూపిస్తాను, చూసేయండి ఎలా చేశానో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ముగ్గురు అయితే అవడం అయితే పూర్తయిపోయింది. ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఈ ముగ్గురాయిని ఏం చేశానో వీడియోలో అయితే చూపిస్తాను. ఈ ముగ్గురాయి తవ్వడమే కాదు, మోయడం కూడా చాలా కష్టంగా ఉంది. దానికి తగ్గట్టు ఆ గడపార కూడా చాలా బరువుగా ఉంది. ఇంకా అలానే ఓపిక పట్టుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఈ ముగ్గురాయిని ఒక బస్తాలో పోసి ఒక రాయి తీసుకుని ఈ ముగ్గురాయిలన్నింటి పిండి వచ్చేంత వరకు దంచుకోవాలి. బాగా మెత్తగా పిండి అయితే అవ్వాలి. అలా అయిన తర్వాత ఆ పిండిని ఒకవైపు, రాళ్ళన్నీ ఒకవైపు పెట్టుకొని ఆ రాళ్ళన్నిటినీ మళ్ళీ దంచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. అలా దంచిన తర్వాత జల్లెడైతే పట్టుకోవాలి. అప్పుడే మనకి వస్తుంది ముగ్గు. ఈ ముగ్గుతో ఒక అందమైన ముగ్గు అయితే వేసి చూపిస్తాను, చూసేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడేసేనా?
Please support. ఫైనల్గా నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి.